హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో yippeei మ్యాజిక్ మసాలాని మరింత రుచిగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ yippeei మ్యాగీ తినడం వల్ల ఆరోగ్యానికి అంత మంచిది కాదు, కానీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. కానీ వాళ్ళకి చెప్తే వినిపించుకోరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా yippeei మ్యాగీని హెల్తీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత వాళ్ళు హ్యాపీ, మనం కూడా హ్యాపీ. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల త్వరగా డైజెషన్ అవుతుందన్నమాట. జీలకర్ర వేసుకొని అలాగే కొంచెం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన carrot, capsicum, tamato కూడా వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే ఇవి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా ఇందులో పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ కూడా వేసుకోండి. పచ్చి బఠానీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ నా దగ్గర లేదని చెప్పి నేనైతే వేయలేదు. ఇలా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ధనియాల పొడి వేసుకోవాలి. ఇవి రెండు కలిపి నేను ఇంట్లో పొడి ప్రిపేర్ చేసుకున్నమాట. ఆ పొడి వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఇలా బాగా ఫ్రై చేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇక నేను ఒక ప్యాకెట్ yippeei తీసుకుంటున్నాను అనమాట. అందుకే వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ అనేది ఇలా పొంగొచ్చి మరిగించుకోవాలి. ఇలా ఎసరు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం yippeei ప్యాకెట్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక నేను yippeei మ్యాజిక్ masala ప్యాకెట్ ఒకటైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మ్యాగీని ఈ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా ఎసరులో వేసేసి ఒకసారి మెల్లిగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఈ మ్యాగీ అనేది త్వరగా ఉడుకుతుంది. అలాగే ఉడికించేటప్పుడు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా సగం ఉడికిన తర్వాత మ్యాగీ ప్యాకెట్లో masala పొడి ఉంటుంది కదా, ఆ masala ప్యాకెట్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా masala ప్యాకెట్ తీసుకొని కట్ చేసి ఈ masala అయితే వేసుకోవాలి. ఈ masala ఫస్ట్ వేయకూడదు. ఇలా మ్యాగీ సగం ఉడికిన తర్వాత ఈ masala వేసుకుంటే ఈ మ్యాగీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా masala పొడి వేసి ఒకసారి మొత్తం బాగా కలిపి మూత పెట్టి ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపి కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మ్యాగీ మసాలా అయితే రెడీ అయిపోయినట్టే. ఈ మ్యాగీ మసాలా ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంతమందికి బాగా డ్రైగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది అయితే ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటే ఇష్టపడతారు. చూసారు కదా, చాలా సింపుల్గా హెల్తీగా మ్యాగీ మసాలా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.